Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ ఒక టైటిల్ పెట్టాను నేను అనాలిసిస్కి. పదకొండవ తేదీన పదకొండు గంటలకు పదకొండు మందితో మనం కూడా అసెంబ్లీకి వెళ్దాం, జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తీసుకొస్తున్న ఎమ్మెల్యేలు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టడం జరిగింది. ఆ అంశం గురించే ఈరోజు నేను డిస్కస్ చేయబోతా ఉన్నా. ఎప్పుడు అసెంబ్లీ సమావేశాలు తెర మీదకి వచ్చినా ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి వార్తల్లో ఉంటానే ఉంటారు. ఎందుకంటే ఆయన తీసుకున్న ఒక సంచలన నిర్ణయం అసెంబ్లీ సమావేశానికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఎప్పుడు కూడా చర్చనీయాంశం అవుతూనే ఉంటుంది. అయితే ఈసారి దానికంటే కొంత భిన్నమైన చర్చ జరుగుతోంది ఆ పార్టీలో. దానికి కారణం ఏంటో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజానికి జగన్మోహన్ రెడ్డి మొన్నటి ఎన్నికల్లో పదకొండు సీట్లకు పరిమితమైన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేయడానికి వెళ్ళడం జరిగింది. అటు సభానాయకుడు అయిన చంద్రబాబు నాయుడు కానీ స్పీకర్ స్పీకర్ పరిచయం ఆ ఎపిసోడ్లో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళారు. అది కూడా ఆ రోజు స్పెషల్ ఎగ్జామ్షన్ అడిగారు. ఇది ఇది ఎప్పుడు కూడా నాకు నచ్చదు ఈ విషయం మాత్రం. రాజ్యాంగమే చెప్పింది. రాజ్యాంగంలో ఏముంది, జగన్మోహన్ రెడ్డికి పద్దెనిమిది సీట్లు వచ్చి ఉంటే ఆయన ప్రతిపక్ష నేత అయ్యేవాళ్ళు. కానీ ఆ ప్రొవిజన్ రాజ్యాంగంలో లేదు. కానీ ఆయన అందరు ఎమ్మెల్యేలతో పాటు రావాల్సిందే. కానీ ఆ రోజు ఆయన స్పెషల్గా వెనక్ గేట్ నుంచి వస్తానని పర్మిషన్ అడిగితే చంద్రబాబు నాయుడు స్పీకర్ పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఆయన ఇక అది దాంతోపాటు నేను త్వరగా వెళ్ళిపోవాలి పులివెందుల అంటే బెంగళూరుకు వెళ్ళిపోవాలంటే ఆ రోజు ఎమ్మెల్యేలందరితో ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో ఫస్ట్ సభానాయకుడు, ఆ తర్వాత మంత్రులు, ఆ తర్వాత ఎమ్మెల్యేలు ప్రమాణ స్వీకారం చేయాలి వరుసగా ఆల్ఫాబెటిక్స్లో. కానీ జగన్మోహన్ రెడ్డితో ముందే పవన్ కళ్యాణ్ తర్వాత లోకేష్ తర్వాత మంత్రుల తర్వాత ఆమె ప్రమాణ స్వీకారం చేయించి పంపించేశారు ఆయన్ని. కానీ యథారాధ తదా ప్రజ అన్నట్టు, అంటే తన బుద్ధి మార్చుకోదు అని చెప్తారు కదా, అలాగే జగన్మోహన్ రెడ్డి సొంత మీడియా మరుసటి రోజు జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీలో అవమానించారు అని చెప్పింది. ఇన్ని ప్రొవిజన్స్ ఇచ్చిన ఆయనకి. ఆ తర్వాత ఆయన ఏం తీసుకున్నారు, అందరూ అసెంబ్లీకి వస్తారు కావాలి, ప్రమాణ స్వీకారం చేశారు కదా ఎమ్మెల్యేగా అనుకున్నారు. కానీ the next day Jaganmohan Reddy నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు కాబట్టి నేను రాను అసెంబ్లీకి అని చెప్పారు. ఇన్ని ప్రొవిజన్స్ ఇచ్చిన వాళ్ళు నువ్వు అసెంబ్లీకి వస్తే కదా ప్రతిపక్ష నేత హోదా ఇచ్చేదో లేదో తెలిసేది. సో ఆయన అలా అడిగారు కాబట్టి, తమ మాటలు మీరాడు కాబట్టి ఆ రోజు స్పీకర్ కానీ అటు ముఖ్యమంత్రి కానీ ఆ రోజు ఓపెన్గా చెప్పున్నారు, ప్రతిపక్ష నేత హోదా ప్రజలే ఇవ్వలేదు కాబట్టి మేము ఎలా ఇస్తాం, ఆ ప్రొవిజన్ లేదు రాజ్యాంగంలో అని చెప్పారు. జగన్మోహన్ రెడ్డి కోర్టు మెట్లు ఎక్కే ప్రయత్నం చేశారు. కోర్టు కూడా అది అసెంబ్లీలోనే స్పీకర్ పరిధిలోనే ఉంది, అక్కడే తేల్చుకోండి అని చెప్పేసింది. సో అయినా సరే అటు రఘురామ దగ్గర నుంచి ఇటు అయ్యన్న పాత్రుడు దాకా పదే పదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రమ్మని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నారు. అటు లోకేష్ దగ్గర నుంచి పవన్ కళ్యాణ్ కూడా ఎన్నోసార్లు రిక్వెస్ట్ చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి నేను రాను అని చెప్పేశారు. ఆ తర్వాత ఇంకొక నిర్ణయం, ఇంకొక కారణం ఏంటంటే ఆయన రానని నాకు మైక్ ఇవ్వరు, నా మైక్ కట్ చేస్తారు అని చెప్తారు. చిన్నపిల్లడు కనుక నేను చాక్లెట్ ఇస్తేనే స్కూల్కి వెళ్తాను అని చెప్తారు. ఆయనకి ఈయనకి పెద్ద తేడా లేదు. అసలు ముందు నువ్వు వెళ్తే కదా అసెంబ్లీకి నీకు మైక్ ఇస్తారా, నీ మైక్ కట్ చేస్తారా, నీకు అక్కడ ఎంతసేపు మాట్లాడే అవకాశం ఉంటున్నది ఉంటుంది అనేది నిజంగా ప్రభుత్వం వైపు నుంచి తప్పు ఉంటే అది ఎక్స్పోజ్ అవుతుంది కదా. అది మొత్తం ఆన్ లైవ్ రికార్డెడ్ వెళ్తూ ఉంటుంది, ప్రతి ఒక్కరూ చూస్తారు రాష్ట్రంలో ఏం జరుగుతుంది అసెంబ్లీలో అనేది. సో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళకపోవడానికి ఒక కారణం ఏంటంటే మెయిన్ ఫ్రస్ట్రేషన్. ఇది కూడా ఫ్రస్ట్రేషన్ అగైన్. ఎందుకంటే తను ఎవరినైతే అవమానించి క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఆయన కన్నీళ్ళకి అసెంబ్లీలో కారణమయ్యారో అలాంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రూపంలో అసెంబ్లీలో తన ముందున్నారు, సభానాయకుడి రూపంలో. తను ఎవరినైతే ఆయన ఓటమే ఒక లెక్క, పార్టీ ఓటమే ఒక లెక్క, పప్పు అంటూ కూడా అవమానించిన లోకేష్ ఈరోజు తుప్పు రేగొట్టాడు మొన్న జగన్మోహన్ రెడ్డి. సో అందుకే ఈరోజు ఆయన మంత్రి రూపంలో ఉన్నారు. ఎవరినైతే తను ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆయన సినిమాలను, ఆఖరికి ఆయన వ్యక్తిత్వాన్ని, అదేవిధంగా ఆయన పిల్లలను, ఆయన భార్యలను, ఆయన పెళ్ళిళ్ళను కూడా హేళన చేశారో అలాంటి పవన్ కళ్యాణ్ ఈరోజు జగన్మోహన్ రెడ్డి ఓటమికి ముందు అడిగేసిన పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. సో ఆయన ఈ టవరింగ్ పర్సనాలిటీస్ ముందు జగన్మోహన్ రెడ్డి ఈరోజు అసెంబ్లీలో నిలవలేడు. అందుకే అనుకుంటున్నాను నేను, నాకు పర్సనల్గా నా అనాలిసిస్ ఇది ఆయన విషయంలో. ఈరోజు జగన్మోహన్ రెడ్డి తీసుకున్న ఏదైతే అత్యంత చెత్త నిర్ణయాల్లో ఇది భయంకరమైన ఫస్ట్ ప్లేస్లో ఉండే నిర్ణయం ఏంటంటే అసెంబ్లీకి వెళ్ళకపోవడమే. ఆయన చెప్పేవాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఆయన ఆటలు సాగుతూ ఉన్నాయి పార్టీలో. సో అయితే ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ఆయన పార్టీ వైపు నుంచి చాలా ప్రెషర్ వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. కేవలం అటు అధికార పార్టీ వైపు నుంచే కాదు, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళ వైపు నుంచే కాదు, అసెంబ్లీకి వెళ్ళాలని చెప్పి ఎమ్మెల్యేలు ఒత్తిడి చేస్తూ వచ్చారు. ఈయన కాకుండా ఇంకా పది మంది ఉన్నారు ఎమ్మెల్యేలు. చాలామంది ఈయనకి తెలియకుండా వెళ్ళి సంతకాలు పెట్టి టీఏడిఎల్ తీసుకుంటా ఉన్నారు. మొన్న స్పీకర్ కూడా అది ఎక్స్పోజ్ చేశారు, దీని విషయంలో ఏదో లీగల్ యాక్షన్ తీసుకోవాలి అని చెప్పేసి. అంటే జగన్మోహన్ రెడ్డిని కూడా వాళ్ళు డబుల్ క్రాస్ చేస్తున్నట్టే కదా. మీరు అసెంబ్లీకి వద్దంటారు, మీ ఎమ్మెల్యేలు కొంతమంది మీకు చెప్పకుండా వెళ్ళి అక్కడ అటెండెన్స్ రిజిస్టర్లో తమ పేర్లు రాసుకొని తాము వచ్చినట్టు చూపించుకొని టీఏడిఎల్ తీసుకుంటా ఉన్నారు, శాలరీస్ తీసుకుంటా ఉన్నారు. ఇంతకన్నా అవమానకరమైన విషయం, ఇంతకన్నా చిన్నతనం ఇంకేదైనా ఉంటుందా జగన్మోహన్ రెడ్డికి? అంటే మీరు అసెంబ్లీకి వెళ్ళొద్దు అని తీసుకున్న నిర్ణయమే వాళ్ళకి నచ్చట్లేదు. నీ పార్టీ ఎమ్మెల్యేలే నువ్వు కన్విన్స్ చేయలేకపోతా ఉన్నావు ఆ విషయంలో. నువ్వు ప్రెస్ మీట్లు గంటలు గంటలు పెట్టావు, మూడు గంటల ప్రెస్ మీట్ పెట్టినా, రెండు గంటల బహిరంగ సభ పెట్టినా, అదే మూడే మూడు నిమిషాలు అసెంబ్లీలో మాట్లాడితే దానికి ఉండే శాంటిటీ వేరు. ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఒక అతన్ని గెలిపించి పంపించామంటే తమ సమస్యని అసెంబ్లీలో చెప్తారు అని ఆ నియోజకవర్గ క్యాడర్ అనుకుంటూ ఉంటుంది. తమ ఎమ్మెల్యే అక్కడ మాట్లాడుతుంటే ఆ సమస్యకు సొల్యూషన్ రాని రాకపోని ఒక హీరో వర్షిప్ ఉంటుంది ఆయన మీద. అది చట్టసభలకు ఉన్న పవిత్రత, దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గౌరవించలా. సరే, ఈరోజు అంతా అయిపోయింది. ఈ విషయం మీద మాత్రం ఒకరోజు ఒకనొక సందర్భంలో మొన్న గత అసెంబ్లీ సమావేశాలప్పుడు ఆయన మీద ప్రెజర్ వచ్చింది మీటింగ్లో. అప్పుడు చాలామంది వెళ్దాము అని అడిగితే పెద్దిరెడ్డిని పిలిచి అడిగారు, అన్నా నువ్వు తీసుకెళ్ళన్నా, లీడ్ చేయన్నా ఎమ్మెల్యేలని అసెంబ్లీ కంటే, ఆయన నాకెందుకు వచ్చిన గొడవ అని చెప్పి నేను తీసుకెళ్ళనని చేతులు ఎత్తేసారు. సో అంటే జగన్మోహన్ రెడ్డి కూడా ఇన్హరెంట్గా ఎక్కడో ఉంది, తాను తప్పు చేస్తున్నాను అసెంబ్లీకి వెళ్ళే విషయంలో అని చెప్పేసి. అయితే ఇప్పుడు పీక్ టైం ఇది. ఒకవైపు అంబటి రాంబాబు అరెస్టు, మరోవైపు జోగి రమేష్ మీద కేసులు, వాళ్ళ ఇంటి మీద దాడులు, లడ్డు వ్యవహారంలో జరుగుతున్న మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న హడావిడి, అటు కూటమి మొత్తం కలిసి రిప్రజెంట్ చేసిన తీరు దాన్ని పోటాపోటీగా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి రెండు పార్టీల మధ్య. ఇన్ని ఇష్యూస్ ఉన్నా ఈరోజు తిరుమల లడ్డు కల్తీ వ్యవహారం హైలైట్ అవుతా ఉన్న పరిస్థితి. అలాంటి సందర్భంలో అసెంబ్లీ సమావేశాలు వచ్చాయి, బడ్జెట్ సెషన్స్. ఈ అసెంబ్లీ సమావేశాలకి వెళ్తే బాగుంటుంది అనేది ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి వస్తున్న ఒత్తిడి జగన్మోహన్ రెడ్డి మీద. మనం వెళ్దాం, ఏదైతే ఆఫ్ the record చెప్తా ఉన్నామో, మనం అసెంబ్లీకి వెళ్లకుండా బయట చెప్తా ఉన్న అంశాలని అంబటి రాంబాబు అరెస్ట్ దగ్గర నుంచి మిగతా అంశాలని అసెంబ్లీలో మనం ఎక్స్పోజ్ చేసే ప్రయత్నం చేద్దామని చెప్తా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే నిన్న మొన్న వైఎస్ఆర్సీపీ ఎంపీలు కొంతమంది ప్రొటెస్ట్ చేస్తే పార్లమెంట్ ముందు అది నేషనల్ మీడియా కవర్ చేసింది. ఆ హౌస్లో పిల్లి సుభాష్ లాంటి వాళ్ళు మాట్లాడితే దాన్ని అది కూడా నేషనల్ మీడియా దాన్ని కవర్ చేసే ప్రయత్నం చేసింది. కానీ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఎంత గొంతెత్తి మాట్లాడినా ఆయన మీడియానే కవర్ చేస్తూ ఉంది. అందుకే ఈ అంశం మీద జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి పెరుగుతుంది. ఇప్పుడు ఒక అవకాశం అన్నా మనం వెళ్దామని చెప్పి ఒత్తిడి వస్తూ ఉంది. ఇంకోవైపు ప్రభుత్వం పదకొండవ తేదీని పెట్టింది ఈరోజు సమావేశాలు ఫిబ్రవరి పదకొండున. అందరూ మంత్రుల దగ్గర నుంచి ఎమ్మెల్యేల దాకా వైఎస్ఆర్సీపీ నేతలంతా, ఈరోజు టీడీపీ నేతలంతా ఒక ఈరోజు ఒక సెటైర్ని తెర మీదకి తీసుకొచ్చారు. పదకొండవ తేదీ పెట్టామంటే అది వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకి యాప్ట్ అవుతుంది కాబట్టి మీకు దమ్ముంటే పదకొండవ తేదీన పదకొండు గంటలకు అసెంబ్లీ స్టార్ట్ అవుతుంది, పదకొండు మందిని తీసుకొని మీరు అసెంబ్లీకి రండి, అప్పుడు తేల్చుకుందాం అంటూ ప్రతి ఒక్కరూ జగన్మోహన్ రెడ్డిని సవాల్ చేస్తూ ఉన్నారు ఈరోజు. సో అందుకనే అదే తేదీని మనం వెళ్దాం, మన వాయిస్ ఏంటో అసెంబ్లీ వేదికగా వినిపిద్దామని చెప్పేసి ఈరోజు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి మీద ఒత్తిడి తెస్తూ ఉన్నారు. సో ఎమ్మెల్యేల ఒత్తిడికి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి లొంగుతారా, లేకుంటే అనర్హత వేటు దిశగా కూడా వెళ్ళే అవకాశం ఉందనే ఆందోళనకు ఆయన ఏమన్నా లొంగే అవకాశం ఉందా, ఇప్పటికైనా తన మనసు మార్చుకుని అసెంబ్లీలో అడుగు పెడతారా అన్నది మనం చూడాల్సి ఉంది.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.